ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. వెలుగు పేపర్ ఏం రాసుకొచ్చిందో, ఇది జిమ్మిక్కులు అన్నట్టు. గెలిచిన తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత వచ్చి ఇట్లా చేసుకుంటే నమ్ముతాం. రోడ్డు పక్కన బాబర్ షాప్లో గడ్డం ట్రిమ్ చేయించుకున్న రాహుల్. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రోడ్డు పక్కన ఉన్న ఓ బాబర్ షాప్లో గడ్డం ట్రిమ్ చేయించుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. యూపీలోని రాయ్ బరేలీలో సోమవారం ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆయన ఆకస్మికంగా రోడ్డు పక్కన ఉన్న బాబర్ షాప్లోకి వెళ్లారు. మిథున్ కుమార్ అనే బార్బర్ కష్టసుఖాలను రాహుల్ అడిగి తెలుసుకుంటూ గడ్డం ట్రిమ్ చేయించుకున్నారు. తర్వాత అతనితో ఫోటో దిగారు. ఎన్నికల ఏర్పాట్లు ముగిశాయి, కానీ హెయిర్ కటింగ్ కూడా ముఖ్యమే అంటూ ఈ వీడియోను కాంగ్రెస్ పార్టీ ఎక్స్ లో పోస్ట్ చేయగా అది వైరల్ అయింది. రాహుల్ విజిట్ చేసిన తర్వాత మిథున్ షాప్ పాపులర్ అయిపోయిందని, అతని గిరాకీ విపరీతంగా పెరిగిపోయిందంటూ పలువురు ట్వీట్ చేశారు. ఒక పని చేయరు మరి, ఆయన్నే పిలిచి ఓ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయరు, ఆయనకి టికెట్ ఇచ్చి పోటీ చేయమన్నారు. ఒక గది కావాల్సింది మా మంగళవారికి కావాల్సింది ఊరికే గడ్డాలు మీసాలు కటింగ్లు చేసుడు కాదు, పార్లమెంట్లో కూర్చొని చట్టాలు చేసే అవకాశాన్ని కల్పించారు. ఇది ఎన్నికల జిమ్మిక్కు అంతే, ఏం లేదు. ప్రధానమంత్రి అయిన తర్వాత వచ్చి ఇక్కడనే కటింగో గడ్డమో చేసుకోమని నమ్ముతాం. అప్పుడు కటింగ్ చేసుకోవాలన్నా విదేశాలకే పోతాడు, గడ్డం చేసుకోవాలన్నా విదేశాలకే పోతాడు. కాబట్టి ఇదంతా ఒక ఎన్నికల డ్రామా. అదే మన ఊర్లలోకి వచ్చి ఎమ్మెల్యే పోరగాళ్ళకు ముడ్డిగాడుగుడు, స్నానం చేపించుడు, వాళ్ళ ముక్కు చీదుడు, వాళ్ళ కండ్లు దూర్చుడు, ఇదంతా ఎన్నికల డ్రామా. తెలియంది ఏమున్నది? భారతదేశంలో ఎన్నికలు అనేది ఒక సెంటిమెంట్ తోటి దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకు హిందువులను సెంటిమెంట్ చేయడానికి మోడీ ఆ సముద్రంలో తిరిగి పూజలు చేస్తాడు. ఈ ద్వారక నగరం అని సముద్ర గర్భానికి పోయి అక్కడ సముద్ర గర్భాన ఆ ద్వారక నగరం ఉన్నది, ఆ పక్కనే కృష్ణుడు ఉన్నాడని నమ్మించే ప్రయత్నం చేస్తాడు. లేకపోతే జై శ్రీరామ్ అంటూ హిందువులందరినీ భావోద్వేగపూరితమైన వాతావరణంలోకి తీసుకుపోతాడు. అట్లాంటి చర్యనే ఇక్కడ రాహుల్ గాంధీ. వాళ్ళు మతపరమైన భావోద్వేగం పిలిస్తే వీళ్ళు ఏం చేస్తారు? ఏ రాహుల్ గాంధీ చాలా పేద వాళ్ళ దగ్గరికి పోతాడా చూడు, రోడ్డు పక్కన ఉన్న కటింగ్ షాప్కు పోయి ట్రిమ్మింగ్ చేయించుకుంటాడు అని మనం కూడా భావోద్వేగపూరితంలోకి వెళ్ళిపోయి ఓ ఓటు తీసి కాంగ్రెస్కి ఎత్తి అయిపోయా, పాపం వాళ్ళు పేదలతో బాగా కలిసిపోతాను అని నమ్మించే ప్రయత్నం. ఇలాంటి ప్రలోభాలకు, ఇలాంటి భావోద్వేగ వాతావరణంలోకి వెళ్లకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలి మనం. ఎవరు ఎవరికి వేస్తే బరాబరు ఉంటుంది ఓటు, అట్లా వేసుకోవాలి. కాబట్టి ఇదంతా ఎన్నికల జిమిక్కులు తప్పించి, ఎన్నికల డ్రామాలు తప్పించి మళ్ళొచ్చి ఆ షాపును చూసుడు ఉండదు, మళ్ళొచ్చి ఆ వ్యక్తిని మందలిచ్చుడు ఉండదు. ఏదో ఒక సంచలనం కావాలి వార్త, ఏదో ఒకటి ఇప్పుడు మనం ప్రచారంలో ఓ వైరల్ చేయాలి వార్త అనే దానికి ఇలాంటి వైరల్స్ ఎత్తారు అంతే.